Welcome to Vision5TV. Nandamuri Balakrishna అంటే అభిమానులకు ఎంత పిచ్చో చెప్పనవసరం లేదు. ఆయన సినిమాలు చూసినా, రాజకీయాలు చేసినా, టాక్ షోలు చేసినా, అసలు ఏం చేసినా సరే ఆయన వెనకాల ఫాలో అయిపోవడం తప్ప నందమూరి అభిమానులకు వేరే మాటే లేదు. పైకి అంత గంభీరంగా కనిపించిన బాలయ్యది చిన్న పిల్లోడి మనస్తత్వం అని ఆయన అందరూ దగ్గర నుంచి చూసి ఎవరైనా అర్థమవుతుంది. కానీ కొంతమంది యాంటీ ఫ్యాన్స్, నెటిజన్లు బాలయ్య తన ఫ్యాన్స్పై చేయి చేసుకోవడాన్ని తరచుగా ట్రోల్ చేస్తుంటారు. అభిమానులపై చేయి చేసుకోవడం ఏంటంటూ ప్రశ్నిస్తుంటారు. అలాంటి వారికి కౌంటర్గా బాలయ్యకి సంబంధించింది ఓ వీడియో ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారు. ఇందులో ఏముందో చూద్దాం. ఈ వీడియోలో బాలయ్య ఫ్యాన్స్ అరుపుల మధ్య నడుచుకుంటూ వెళ్తుంటారు. చుట్టూ పోలీసులు బందోబస్తు కూడా ఉంది. ఆ సమయంలో ఓ మహిళ బాలయ్యను చూసి వెంటనే దగ్గరకు వచ్చింది. పోలీసులు ఆపుతుంటే వారిని వారించి బాలయ్య ఆమె దగ్గరకు వెళ్ళారు. దీంతో తన అభిమాన హీరో నాయకుడిని చూసిన ఆమె ఆప్యాయంగా బాలయ్యను హత్తుకుంది. దీనికి కరిగిపోయిన బాలయ్య ఆమెకు నమస్కారం పెట్టి హత్తుకుని అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాలయ్య తన అభిమానులతో ఇంత స్వచ్ఛంగా ఉంటారు అంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. కొంతమంది హీరోలు ఫ్యాన్స్కి షేక్ హ్యాండ్ ఇస్తూనే పక్కకు వెళ్ళి చేయి కడుక్కుంటారు. కానీ బాలయ్య ఆ టైప్ కాదంటూ కౌంట్లు వేస్తున్నారు. ఈసారి బాలయ్య గురించి ట్రోల్ చేసేటప్పుడు ఆయన గురించి పూర్తిగా తెలుసుకోండి అంటూ నందమూరి అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. ఇక బాలయ్య ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా హైదరాబాద్లోని ఒక పెద్ద ఈవెంట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమానికి టాలీవుడ్ అతిరథి మహారథులు రాబోతున్నారు. అలానే super star Rajinikanth, Andhra Pradesh CM Chandrababu Naidu, megastar Chiranjeevi వంటి వారు ఈ ఈవెంట్కి రాబోతున్నారని తెలుస్తుంది. ఈ స్టేజ్ మీద బాలయ్య నట వారసుడు మోక్షజ ఎంట్రీపై ఓ క్లారిటీ ఇస్తానని కూడా టాక్ నడుస్తుంది. అయితే ఈ కార్యక్రమానికి జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్కి ఆహ్వానం అందిందా లేదా అనేది తెలియడం లేదు. కానీ ఎన్టీఆర్ వస్తే బాగుంటుందంటూ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరి చాన్నాళ్ళుగా బాలయ్య, ఎన్టీఆర్ ఒకే వేదికపై కనిపించలేదు. మరి ఈ ఈవెంట్తో అయినా అది అవుతుందో లేదో చూడాలి మరి.